విజయవాడలో ప్రజల కష్టాలను చూసి గుండె తరుక్కుపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు మాజీ మంత్రి రోజా. వారి కష్టాలు వర్ణనాతీతమన్న ఆమె ప్రజలు ఇన్ని కష్టాలు పడడానికి, ప్రాణాలు పోవడానికి రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమే కారణమని విమర్శలు గుప్పించారు. మంత్రులు విహారయాత్రలకు వెళ్లి ప్రజలను వరదలో ముంచారని మండిపడ్డారు రోజా.
ప్రజల కష్టాలను చూసి గుండె తరుక్కుపోతుంది. చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఈ వరదల బారిన పడి ఎంత నరకం అనుభవిస్తున్నారో వారి మాటలు వింటుంటేనే మనకు అర్థమవుతుంది. ప్రజలు ఇన్ని కష్టాలు పడటానికి, ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని నేను అడుగుతున్నాను. ఇదేదో నేను విమర్శించడానికి చెప్పటం లేదు. 28వ తేదీనే 30వ తేదీలో వర్షాలు రాబోతున్నాయని చెప్పి వాతావరణం సమాచారం ఇవ్వటం జరిగింది ప్రభుత్వానికి. అయినా కూడా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎటువంటి సమీక్షలు చేయకుండా, ప్రజల్ని అప్రమత్తం చేయకుండా నిర్లక్ష్యం వహించడం వల్లే ఈరోజు ఇన్ని లక్షల మంది వరద నీళ్ళల్లో మునిగిపోయారు, ఇంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. విజయ్.